Hi friends, welcome back to our channel. ఈ రోజుల్లో మనం సోషల్ మీడియాలో చూస్తే వాల్నట్స్ తింటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది అని చాలా వీడియోలు, పోస్టులు చూస్తూనే ఉంటాం. వాల్నట్స్ నిజంగానే ఆరోగ్యానికి మంచివి, కానీ వాటిని కొనాలంటే మాత్రం మన జేబులు ఖాళీ అయిపోతాయి. మరి అవి తినకపోతే మన బాడీకి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎలా అని ఆందోళన పడుతున్నారా? మీరు అస్సలు ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. ఎందుకో తెలుసా? మన దేశంలోనే చాలా తక్కువ ఖర్చుతో దొరికే కొన్ని సాధారణ ఆహారాల్లో వాల్నట్స్లో ఉండేదానికన్నా దాదాపు రెట్టింపు ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అతి తక్కువ ఖర్చుతో మీ జేబులు ఖాళీ అవ్వాల్సిన అవసరం లేకుండానే మీ శరీరానికి పూర్తి ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఈ వీడియోలో మనం అలాంటి ఐదు అద్భుతమైన మన దేశీయ సూపర్ ఫుడ్స్ గురించి తెలుసుకుందాం. మొదటిది అవిసె గింజలు. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్కి మన దేశపు నిధి అవిసె గింజలు. కేవలం ఒక టేబుల్ స్పూన్ అవిసె గింజల్లో దాదాపు రెండు పాయింట్ ఐదు గ్రాముల ఒమేగా 3 ఉంటుంది. ఇది వాల్నట్స్లో ఉండేదానికన్నా దాదాపు రెట్టింపు. ఈ గింజలు మీ గుండెకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తాయి, మెదడు చురుగ్గా ఉండేందుకు కూడా సహాయపడతాయి. వీటిని వేయించి పొడిచేసి గోరువెచ్చని నీటిలో కలుపుకుని తాగవచ్చు, లేదా చట్నీలలో, కూరలలో కలుపుకోవచ్చు. ఇక రెండవది ఆవాలు. మనం రోజూ వంటల్లో తాలింపు కోసం ఉపయోగించే ఈ చిన్న ఆవాలు పోషకాల రాశి. వీటిలో కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఆవాలు కండరాల నొప్పిని తగ్గించడంలో, అజీర్ణ సమస్యలను నివారించడంలో ఎంతో సహాయపడతాయి. ఆవాలను నూనె రూపంలో లేదా పొడి చేసి రోజువారీ ఆహారంలో వాడటం మంచిది. మూడవది ఉలువలు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆరోగ్యాన్నిచ్చే ఈ ఉలువలు చలికాలంలో శరీరాన్ని వెచ్చగా ఉంచుతాయి. వీటిలో ప్రోటీన్, ఒమేగా 3 కూడా మంచి మొత్తంలో ఉంటాయి. ముఖ్యంగా ఉలువలు కిడ్నీలో రాళ్లను కరిగించడంలో సహాయపడతాయి అని చెబుతుంటారు. వీటిని రాత్రంతా నానబెట్టి చారు లేదా కూర చేసుకోవచ్చు. నాలుగవది చిక్కుడుగాయ గింజలు. రైతు స్నేహితుడిగా పిలువబడే ఈ గింజలు మన గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా లభిస్తాయి. వీటిలో కూడా ఒమేగా 3 ప్రోటీన్, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఈ గింజలు శరీర బరువును నియంత్రించడంలో సహాయపడతాయి. వీటిని ఎండబెట్టి, వేయించి స్నాక్లాగా తినవచ్చు లేదా కూరల్లో కూడా వేసుకోవచ్చు. ఇక చివరిది కొర్రలు. చిరుధాన్యాల శక్తిగా పిలువబడే కొర్రలు డయాబెటీస్ ఉన్నవారికి ఒక మంచి ఆహారం. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తాయి. విదేశీ చిరుధాన్యాలైన కినోవా కన్నా కొర్రలు ఎంతో చవక, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తాయి. వీటితో అన్నం, కిచిడీ లేదా అంబలి చేసుకోవచ్చు. చూశారు కదా, ఖరీదైన విదేశీ ఆహారాల కోసం డబ్బు ఖర్చు పెట్టే బదులు మన దేశంలోనే దొరికి ఈ అద్భుతమైన ఆహారాలను మన ఆహారంలో భాగం చేసుకుంటే మన ఆరోగ్యాన్ని సంరక్షించుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.